సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మవారి దేవస్థానం నుంచి ప్రధాన శ్రీ మల్లికార్జున మాట్లాడుతున్నానండి. దేవి శరన్నవరాత్రుల భాగంగా ఈ నెల అంటే అక్టోబర్ నెల మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు కూడా అమ్మవారి దసరా మహోత్సవాలు జరుగుతాయి. పన్నెండో పన్నెండు రోజులు కూడా అమ్మవారికి ఈ పన్నెండో తారీఖు వరకు కూడా ఈ పది రోజులు కూడా అమ్మవారికి విశేష అలంకరణలు కూడా పెడతాం జరిగింది. అలాగే దసరా మహోత్సవంలో భాగంగా ఈరోజు ఉదయాన్నే ఆలయం అంతా కూడా శుద్ధి చేయించి, గర్భాలయం అంతా కూడా శుద్ధి చేసుకుని, అమ్మవారిని శుద్ధి చేసుకుని ప్రాతకాలార్చన చేసి అమ్మవారికి తర్వాత విఘ్నేశ్వర పూజ, పుణ్యవచనం, నవగ్రహ మండపారాధన చేసుకుని నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకి అమ్మవారి యొక్క కలశాన్ని స్థాపన చేయించడం జరిగింది. అలాగే ఈ వార్షికంలో భాగంగా ఈ రోజున ఈ దంపతుల చేత వార్షికంగా వస్తున్న ప్రతి సంవత్సరంలో ఈ దంపతుల చేత ఇప్పుడే అమ్మవారికి విఘ్నేశ్వర పూజ, అమ్మవారి ప్రత్యేక అభిషేక కార్యక్రమం, అలాగే లక్ష కుంకుమార్చనకి ఇప్పుడు రెడీ అవుతున్నాం. అలా కళావేదిక మీద అమ్మవారికి చండీ హోమం జరుగుతుంది. పన్నెండు గంటలకి అమ్మవారికి పంచభోగాలతో మహానివేదన జరుగుతుంది. అలాగే సాయంత్రం ఆరు గంటలకి విశేషమైనటువంటి పంచహారతి సేవ, అలాగే ఏడు గంటలకి సహస్రనామ కుంకుమ పూజతోటి ఒక కార్యక్రమం పూర్తవుతుంది ఈ రోజున. అలాగే ఈ పది రోజులు కూడా ప్రత్యేక అభిషేకం, ఉదయం ఏడు గంటలకు ప్రత్యేక అభిషేకం, తొమ్మిది గంటలకి సహస్రనామ కుంకుమ పూజ, అలాగే తొమ్మిది గంటల కళావేదిక మీద చండీ హోమం కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పది రోజులు కూడా ఈ విశేషమైన పూజా కార్యక్రమం కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ పది రోజులు కూడా అమ్మవారికి నవదుర్గ అలంకరణ చేయడం జరుగుతుంది. నవదుర్గ అలంకరణలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మూల విరాట్కి చేయటం జరుగుతుంది. ఈ సంవత్సరం ఉత్సవమూర్తికి చేయటం జరిగింది. ఈ రోజు ప్రత్యేకంగా ఈ రోజున అమ్మవారు స్వర్ణ రజిత కవచ అలంకార రూపంలో విరాజిల్లుతున్నారు. అలాగే పది రోజులు కూడా పది అలంకరణలతో అమ్మవారు ఉంటారు కాబట్టి, అలాగే పన్నెండో తారీఖున విజయదశమి రోజున అమ్మవారికి ఒంటి గంట ఐదు నిమిషాలకి గ్రామోత్సవ సేవ జరుగుతుంది. గౌరవనీయులైన మన Bhimavaram నియోజక ఎమ్మెల్యే గారైన పులవర్తి రామాంజనేయ గారి చేత ఒంటి గంట ఐదు నిమిషాలకి ఈ యొక్క అమ్మవారి గ్రామోత్సవ సేవ ప్రారంభించడం జరుగుతుంది. అలాగే పద్నాలుగో తారీఖు రోజున అమ్మవారికి అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం.